వరద బాధితులకి జూనియర్ ఎన్టీఆర్ యాభై లక్షల విరాళం చూసి ఎన్టీఆర్పై నందమూరి బాలకృష్ణ షాకింగ్ కామెంట్స్ చేశారట. సో వరద ప్రభావిత ప్రాంతాలకి సంబంధించిన విషయం చూసి ఆయన ఒక్కసారిగా షాక్ అయినట్టుగా తెలుస్తోంది. నిజంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళందరికీ సాయం చేయాలని నిర్ణయించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ వరద ప్రభావితంలోని ప్రాంతాల్లోని ప్రజల కోసం దాదాపు యాభై లక్షల విరాళం ఇచ్చారట. ఆ విరాళానికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలకి నందమూరి బాలకృష్ణ కూడా మురిసిపోతున్నారు. మా అన్నయ్య కొడుకు అయినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈరోజు ఇంతమందికి సాయంగా నిలవడం చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తున్నారు. మరి బాలయ్య బాబు తన బాబాయ్కి సంబంధించిన ప్లేస్లో నుంచే అబ్బాయిని ఇంత పొగడడంతో అందరూ ఆనందపడుతున్నారు. బాబాయ్ అబ్బాయి కలిసి ఎక్కడైనా కనిపిస్తే చూడాలని ఎదురు చూస్తుంటారు. కానీ బాబాయ్ సపరేట్గా అబ్బాయి సపరేట్గా అయితే కనిపిస్తూ ఉంటారు. తాజాగా వీళ్ళందరికీ సంబంధించిన విషయంలో మాత్రం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ప్రతి విషయం కూడా సోషల్ మీడియాలో సైతం వైరల్గా మారుతున్నటువంటి తరుణంలో మన నందమూరి బాలయ్య బాబు కూడా మెచ్చుకున్నారట. ఎన్టీఆర్ ఇంత గొప్పగా సాయం చేయడం చాలా మంచి విషయమని, తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు వరద ప్రభావిత ప్రాంతాలతో అయితే ముంపును కొని తెచ్చుకుంటున్నారని, వాళ్ళు సురక్షితంగా ఉండాలని చెప్పి బాలకృష్ణ గారితో మాట్లాడి అక్కడ సురక్ష బోట్స్ని తెప్పించి వరద బాధితులకి జూనియర్ ఎన్టీఆర్ అయితే మరి సాయం చేసినట్టుగా తెలుసుకొని మెచ్చుకున్నారట. అంతేకాకుండా బాలయ్య నిజంగా ఆ రోజుల్లో దివిసీమకు సంబంధించిన వరద ప్రభావిత సమయంలో మా తండ్రి గారైనటువంటి రామారావు గారు జోలె పట్టుకుని వెళ్ళి మరి ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయంలోని చాలా దయా దాక్షిణ్యాలు లేకుండా ప్రవర్తించిన ప్రకృతి పట్ల మనం కోపం తెచ్చుకుని ఏం లాభంలే అనుకుని సైలెంట్గా ఉండిపోయారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో మరి తను చేసిన సాయానికి చేతులెత్తి మొక్కుతున్నారట ప్రతి ఒక్కరు. ఈ విషయంపై మన నందమూరి బాలకృష్ణ కూడా ఎంతైనా నందమూరి వారసుడు కదా అంటూ ఆనందం వ్యక్తం చేశారట బాలకృష్ణ.